IPL twenty twenty four ఫైనల్లో కేకేఆర్ ఎస్ఆర్హెచ్ తలపడుతున్నాయి. ఆదివారం జరుగుతున్న ఈ హై వోల్టేజ్ మ్యాచ్కి చెపాక్ వేదిక కాబోతుంది. ఇక ఫైనల్లో ప్రత్యర్థిని తక్కువ అంచనా వేయొద్దని, ప్రత్యేకమైన వ్యూహాలతో బరిలోకి దిగాలి అని కేకేఆర్ భావిస్తోంది. సన్ రైజర్స్ హైదరాబాద్ ఊహలకి అందకుండా Kolkata knight riders mentor Gautam Gambhir తుదిపోరు కోసం మాస్టర్ ప్లాన్ వేశాడు. మనందరికీ తెలుసు, Gautam Gambhir వ్యూహాలు రచించడంలో దిట్ట. ఇక క్వాలిఫైర్ టూ జరిగిన చెపాక్ పిచ్ని సన్ రైజర్స్ గొప్పగా అర్థం చేసుకుని రాజస్థాన్కి చెక్ పెట్టింది. అదే జోరుని తమపై ప్రదర్శించకుండా ఉండేలా కోల్కతా ప్లాన్ చేస్తోంది. Sun Risers Hyderabad left arm స్పిన్నర్లు Shahbaz Ahmed, Abhishek శర్మకి కౌంటర్ వేస్తూ అటాకింగ్ గేమ్ ఆడే ఎడమ చేతి వాటం బ్యాటర్స్కి అవకాశం ఇవ్వాలని కేకేఆర్ భావిస్తోంది. Kolkata knight riders జట్టులో Sunil narine, వెంకటేష్ అయ్యర్, Rinku Singh ఇప్పటికే ఉన్నారు. వీళ్లతో పాటు మరో లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ నితీష్ రాణాని బరిలోకి దించాలని కేకేఆర్ యోచిస్తోంది. అలాగే చపాక్ స్పిన్కి మరింత అనుకూలిస్తే స్పిన్ ఉచ్చులో ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు చిక్కేలా సుయాష్ శర్మని జట్టులోకి తీసుకురావాలని కేకేఆర్ మేనేజ్మెంట్ భావిస్తోంది. సుయాష్ శర్మ రాకతో Kolkata knight riders పన్నెండు ఓవర్లు స్పిన్ బౌలింగ్ చేయగలదు. ఈ రకంగా చూసుకుంటే ఎస్ఆర్హెచ్ స్పిన్ బౌలింగ్ విభాగం కంటే కేకేఆర్ స్పిన్ బౌలింగ్ విభాగం చాలా బలంగా కనిపిస్తోంది. ఇక లెగ్ స్పిన్నర్ సుయాష్ శర్మతో పాటు స్పెషలిస్ట్ స్పిన్నర్లు వరుణ్ చక్రవర్తి, సునీల్ నరైన్ని చెపాక్లో ఎదుర్కోవడం సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్స్కి కాస్త సవాలేనే చెప్పుకోవాలి.